భారత్-బంగ్లాదేశ్ మధ్యలో చర్చలు జరగనున్నాయా? బిమ్స్టెక్ వేదిక కానుందా? ఇరు దేశాల మధ్య స్నేహం చిగురించనుందా? బిమ్స్టెక్ సమావేశానికి ముందు థాయిలాండ్ ప్రధాని షినావత్రా ఇచ్చిన విందులో మోదీ, యూనస్, నేపాల్ ప్రధాని పక్కపక్కనే కూర్చున్నారు. గత ఏడాది బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్ల అనంతరం బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా యూనస్ బాధ్యతలు చేపట్టాక మోడీతో కలిసి ఓ కార్యక్రమంలో పాల్గొనడం ఇదే తొలిసారి కావడం విశేషం. ఇక శుక్రవారం బిమ్స్టెక్ సమావేశానికి ముందు థాయిలాండ్ ప్రధాని షినావత్రా ఇచ్చిన విందులో మోదీ, యూనస్ మరియు నేపాల్ ప్రధాని పక్కపక్కనే కూర్చున్నారు. గత ఏడాది బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్ల అనంతరం బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా యూనస్ బాధ్యతలు చేపట్టాక మోడీతో కలిసి ఓ కార్యక్రమంలో పాల్గొనడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. శుక్రవారం బిమ్స్టెక్ సమావేశం అనంతరం ఇరువురు నేతలు మధ్య ద్వైపాక్షిక సమావేశం జరిగినట్లు తెలుస్తోంది. ఇక యూనస్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి భారత్ బంగ్లాదేశ్ల మధ్య ఉద్రిక్తత నెలకొన్న విషయం తెలిసిందే. ఇటీవల చైనా పర్యటన సందర్భంగా కూడా యూనస్ భారత్లోని ఈశాన్య రాష్ట్రాలపై వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో మోదీ యూనస్ల భేటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే వీరిద్దరి మధ్య సమావేశంపై అధికారికంగా ప్రకటన వెలువడలేదు. అంతేగాక ప్రధాని మోదీ నేపాల్ ప్రధాని కేపీ ఓలీతోనూ భేటీ అయ్యే అవకాశం ఉంది. సమావేశం అనంతరం ఇరువురు నేతల మధ్య ద్వైపాక్షిక సమావేశం జరగనున్నట్లు తెలుస్తోంది. యూనస్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి భారత్ బంగ్లాదేశ్ల మధ్య ఉద్రిక్తత నెలకొంది. ఇటీవల చైనా పర్యటన సందర్భంగా కూడా యూనస్ భారత్లోని ఈశాన్య రాష్ట్రాలపై వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో మోదీ యూనస్ల భేటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే వీరిద్దరి మధ్య సమావేశంపై అధికారిక ప్రకటన వెలువడలేదు. అంతేగాక ప్రధాని మోదీ నేపాల్ ప్రధాని కేపీ ఓలీతోనూ భేటీ అయ్యే అవకాశం ఉంది. అన్ని దేశాల్లో కూడా బిమ్స్టెక్ వైపే చూస్తూ ఉన్నాయి.